Hi అండి, welcome back to our channel Satyajannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారనుకుంటున్నాను. మేము కూడా సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. హాలిడేస్ అయితే చాలానే ఇచ్చారనుకుంటాము వెళ్ళేటప్పుడు. అలా కళ్ళు మూసి తెరిసే లోపల హాలిడేస్ అన్నీ అయిపోతాయి. మళ్ళీ మన రొటీన్ లైఫ్లోకి వచ్చేస్తామన్నమాట. ఇంటి దగ్గర నుంచి మళ్ళీ మా ఇంటికి వచ్చిన తర్వాత వన్ డే మొత్తం ఆ ట్రాన్స్లోనే ఉంటాను. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఇంక ఇది తప్పదు కదా అని ఇంకా రొటీన్లోకి వెళ్ళిపోతా అనమాట. ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే, మనకి అమావాస్య వచ్చింది కదా, దాన్ని చొల్లంగి అమావాస్య అంటారు. దానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది అండి. ఎవరైనా దీర్ఘకాల అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నవాళ్ళు ఈ చొల్లంగి అమావాస్య రోజు ఒక దీపం ఉంటుంది, అది కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది. ఆ దీపం పెట్టుకుంటే వాళ్ళ అనారోగ్యాలు అనేవి తగ్గుతాయని నమ్మకం. ఈ దీపాన్ని మా ఇంట్లో ఎవరు ఫాలో అవరు, కానీ నేను ఒకరిని గురువుగా స్వీకరించి ఆయన చెప్పినవన్నీ నాకు వీలైన నా లైఫ్ స్టైల్కి తగినట్టుగా ఉంటే నేను దాన్ని ఫాలో చేస్తాను అన్నమాట. ఇక్కడ ఒక గురువుని ఫాలో అవ్వాలి అని నాకు ఎవరు చెప్పారు అంటే, మా హస్బెండ్ సైడ్ నాకు పిన్ అవుతారనమాట ఆవిడ. ఆవిడ ఒకసారి అన్నారు, ఈయన ఏం చెప్పినా నేను చేస్తాను, ఈయన్ని నేను ఫాలో చేస్తాను అని చెప్పారు. సో ఇదేదో చక్క బాగుంది కదా, మనం కూడా ఒకళ్ళని ఫాలో అవుతే మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. యూట్యూబ్ ఓపెన్ చేయంగానే అందరూ చాలా రకరకాలుగా పూజలు చేయాలని చెప్తారు. అలా చేయటం మన వల్ల కాదు. సో ఎందుకు అంటే ఒక గురువుని తీసుకున్నాం అనుకోండి, ఆయన చెప్పినవన్నీ మనం ఫాలో చేస్తే ఒక ప్రకారంగా అన్నట్టు అనిపిస్తుంది. సో నేను స్వీకరించిన గురువు వల్లే నాకు అసలు పూజ ఎలా చేయాలి, ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి, ఇవన్నీ చాలా రకాలుగా తెలిసినాయన్నమాట ఆయన వల్ల. బియ్యపిండి ఉంటుంది కదా, అది తీసుకోవాలి. షుగరు, యాలకులు పౌడర్ చేసుకొని ఆ బియ్య పిండిలో వేసుకొని మధ్యలో ఇలా హోల్ చేసుకొని మనకి పువ్వొత్తులు ఉంటాయి కదా, అవి పెట్టేసుకోవాలి. అవి పెట్టుకొని దానిపైన ఆవు నెయ్యి వేసుకొని వైద్య వీరరాఘవ స్వామి ముందు దీపం పెట్టుకోవాలి. సో ఆ ఫోటో మన గుళ్ళో లేదు కాబట్టి నేను ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ముందే దీపాన్ని వెలిగించుకుంటున్నాను. ఇక్కడ అనారోగ్యంతో దీర్ఘకాలికంగా బాధపడుతుంది అని ఎవరు అంటే, నేను ఇక్కడ మా అమ్మ కోసం చేస్తున్నా అనమాట. మనం పెళ్లి చేసుకుని బయటకు వచ్చిన తర్వాత పేరెంట్స్ ఆరోగ్యంగా ఉంటే మనం ఇక్కడ చాలా హ్యాపీగా ఉంటాం కదా. సో అందుకని వాళ్ళ ఆరోగ్యం కోసం నేను ఇక్కడ దీపం పెడుతున్నాను. ఫస్ట్ టైం ఏం కాదు, టూ ఇయర్స్ బ్యాక్ కూడా ఒకసారి చేశాను. వైద్య వీరరాఘస్వామి ముందు ఇలా దీపాన్ని పెట్టుకున్నాను. అప్పుడు మా నాన్నగారి కోసం పెట్టాను. మా నాన్నగారికి చిన్న యాక్సిడెంట్ అయితే అది కొంచెం బ్రెయిన్కి అలాగా ప్రాబ్లం వచ్చింది. సో అందుకోసమని నాన్న కోసం అప్పుడు చేశానన్నమాట. ఇప్పుడు మళ్ళీ అమ్మ కోసమని ఈ దీపాన్ని పెడుతున్నాను. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఒత్తు తీసేసి ఇంకా దాన్ని ప్రసాదంగా ఇంట్లో వాళ్ళందరం తీసుకుంటాం మేము. ఇంకా ఒక్కొక్క కుటుంబానికి కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి కదా, అవి నేను మా అత్తయ్య గారి సైడ్ ఏ అయితే సాంప్రదాయాలు ఉన్నాయో అవి ఫాలో చేసేస్తానన్నమాట. ఇలా ఎక్స్ట్రాగా కొన్ని చేస్తూ ఉంటాను కదా, అవన్నీ ఈ గురువు గారి దగ్గర నుంచి తీసుకున్నవే అన్నమాట. నాకు ఏదైనా డౌట్ వస్తే అందులోనే చూస్తాను. ఇంకా వేరేది ఏదన్నా చూశాను అంటే ఇంకా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది టోటల్లీ ఇంకా. అందుకనే మన గురువుగారు ఉన్నారు కదా, నండూరి శ్రీనివాసరావు గారు, సో ఆయన దాంట్లోనే చూసి ఇంకా అవి ఎలా చేయాలో అనేది నేర్చుకుంటూ ఉంటాను. ఇంకా పూజ ఎలా చేయాలి ఆ ప్రాసెస్ అంతా ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నదనమాట. ఆయన చాలా బాగా చెప్పారు, అందరికీ అర్థమయ్యే రీతిలో ఉంటుంది ఆయన స్టోరీస్. సో నేను అక్కడి నుంచే నా పూజా విధానం అంతా నేర్చుకున్నాను. అన్నీ ఏమీ చేయలేనండి, అంటే నేను ఏవైతే చేయగలనో అవి మాత్రమే చేస్తానన్నమాట. అన్నీ పెట్టేసుకొని మళ్ళీ ఏది కరెక్ట్గా చేయకపోతే నాకు కూడా బాగుండదు. సో అందుకనే నేను ఏదైతే చేయగలనో, నా జీవనశైలికి ఏదైతే సెట్ అవుతుందో అవి మాత్రం పర్ఫెక్ట్గా చేయటానికి చూస్తాను. ఈ చొల్లంగి అమావాస్య రోజు చేసే ఈ పూజ, ఈ దీపాన్ని మన కోసమే కాకుండా మన ఇంట్లో వాళ్ళ కోసం, ఎవరి కోసం, దూరంగా ఉన్న వాళ్ళ కోసమైనా మనం వాళ్ళ పేరు చెప్పుకొని దీపాన్ని అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక పాత్రలో వాటర్ పెట్టాను కదా, ఈ ఈ వైద్య వీరరాఘవ స్వామి అనేది తమిళనాడులో ఉంటుంది టెంపుల్. అక్కడ ఒక పుష్కరిణి కూడా ఉంటుంది. ఆ పుష్కరిణిలో బెల్లం ముక్క వేస్తారంట. సో మనం అక్కడ అందుబాటులో లేం కాబట్టి నేను ఇలాగ ఈ పాత్రలో వాటర్ పెట్టుకొని మా ఇంట్లో వాళ్ళందరం అందులో బెల్లం ముక్క అయితే వేసాము. సరే, తర్వాత దాన్ని తీర్థంగా స్వీకరిస్తామన్నమాట. ఇంకా ఆ ఒత్తు ఘనమైపోయిన తర్వాత ఇంకా ఆ బియ్య పిండిని ప్రసాదంగా తీసుకుంటామని చెప్పాను కదా అండి. సో అదనమాట ఇలా అవుతుంది. ఆ ఒత్తిని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా రిమైనింగ్ అంతా నెయ్యి వేసాం కాబట్టి అది కొంచెం లడ్డూలాగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా కొన్ని కొన్ని దీర్ఘకాలిక వ్యాధులను కూడా నయం చేస్తుంది ఈ దీపాన్ని మనం పెట్టుకుంటే. ఏదైనా మనకి నమ్మకం ఉండాలండి. మనం చేసే పని మీద నమ్మకం ఉంటే కనుక అది ఎంతటి పనైనా అయిపోతుంది. మనం ముందే డౌట్ఫుల్గా చాలా సందేహంగా చేశాము అంటే అది హండ్రెడ్ పర్సెంట్ అవదన్నమాట. మనం చేసే పనిలో మనకి నమ్మకం ఉండాలి ఫస్ట్. పక్కన వాళ్ళు ఎవరేమంటారు అని ఫీల్ అయ్యే కన్నా మనం చేసే పని కరెక్ట్ అని మనం ఫీల్ అవ్వాలి. ఇదండి నా ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.